ఎదురు చూస్తున్న వీకెండ్ వచ్చేసింది. ఇక నాగార్జున వచ్చి రాగానే స్టేజ్ పైన విష్ణుప్రియ కోసం తన బండారాన్ని బయటపడుతూ కనిపించేశారు. ఏంటమ్మా విష్ణుప్రియ, అసలు అంతలా ఏడుచేసావు? అసలు ఈ విషయం ఏడ్చావని కూడా బయటకు తెలియకుండా నీలో నువ్వు కుమిలిపోతూ ఉన్నావు. ఎప్పుడూ నవ్వుతూ ఉంటావు కదా, కానీ ఎందుకు ఫుడ్ని వేరొకరికి సాక్రిఫైస్ చేసి మళ్ళీ నువ్వే అంతలా ఏడ్చేసావు అని అడిగితే, ఏమో సార్ నాకే తెలీదు, అలా ఏడుపు వచ్చేసింది అంటూ చెప్తూ ఉంటుంది. అవును, నువ్వు నవ్వుతూ ఉన్నప్పటికీ నీ మనసులో ఎంతో బాధ ఉందనే విషయం మీ ఆడియన్స్కి అయితే అర్థమవుతూ ఉంది. ఎవరూ లేరని కూడా తెగ బాధపడిపోతున్నావు, కానీ బయటికి ఒకసారి వచ్చి చూస్తే నీకే అర్థమవుతుంది నీకు ఎంత పెద్ద ఫ్యామిలీ ఉందనే విషయం అంటూ విష్ణుప్రియకి చెప్పేసరికి ఒక్కసారిగా తనైతే ఎమోషనల్ అవ్వకుండా ఉండలేకపోయింది. వాళ్ళతో పాటు నేను కూడా ఉంటాననే విషయం బిగ్ బాస్ ఎయిట్ కంటెస్టెంట్స్కి కాదు, బిగ్ బాస్ కంటెస్టెంట్స్ అందరికీ కూడా నేను ఎప్పటికీ తోడుంటాననే విషయం మీకు తెలిసిందే కదా, అలా నేను నీకు కూడా ఉంటాను అంటూ నాగార్జున చెప్పడంతో ఒక్కసారిగా విష్ణు ఫ్యాన్స్కి చాలా ఆనందం కలుగుతుందని చెప్పుకోవచ్చు.